ఇదేంటి పార్టీ కార్యక్రమం? ఇది ఇది పార్టీ కార్యక్రమం.
చూడండి, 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 ఎవరు పీకిచ్చారు?
మీ మీరే బిగించారంట.
ఎవరు పీకిచ్చారు?
ఇప్పుడు ఇప్పుడు మీ వాళ్ళు చెప్తున్నారు.
నేను వచ్చింది ఇప్పుడు. ఎవరు పీకిచ్చారు?
ఇప్పుడు మీరు వచ్చి మీరు ఆపుతున్నారు మా వాళ్ళని. ఎందుకు ఆపుతున్నారు? కట్టు కట్టది లాండ్ అది ఇప్పు.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయినప్పుడు ఆపుతామండి. లా అండ్ ఆర్డర్ ఇష్యూ
నువ్వెవరో చెప్తారు, మీరెవరు లాండ్ ఆర్డర్? అది ఇప్పు. పది కోట్లు తెచ్చాం బ్రిడ్జ్ ఇది.
నన్ను మాట్లాడిస్తారా?
పది కోట్ల రూపాయలు తెచ్చాం బ్రిడ్జ్ ఇది.
నన్ను మాట్లాడిస్తారా?
చెప్పండి, కట్టండి కట్టండి.
ఎవరు కట్టి ఏమండి, కడితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం
పెట్టుకో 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 పెట్టుకో. నీ చేతనైంది చేసుకో, నీకు చేతనైంది చేసుకో, నీకు చేతనైంది చేసుకో.
మీరు మీరు రెచ్చగొట్టేది కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్ కాదు.
నీ ఎవరు పార్టీ పార్టీకి పని చేస్తున్నావా?
ఎవరు మేము పీకించలా, మేము పీకించలా.
పార్టీకి పని చేస్తున్నావా? పార్టీ మీరు అదెందుకు కట్టు కట్టు. కుదరదు.
ఒక మాట
చెప్పండి, ఎవరు మీరెవరు కట్టించడానికి?
ఎమ్మెల్యే గారు,
నువ్వు వైసీపీ పార్టీ ఎందుకు కట్టించావు నువ్వు?
మేము కట్టించలేదండి, మేము పీకించలేదు.
మరి ఎందుకు ఇప్పించావు? ఇప్పించావు.
ఎవరు ఇప్పించారు?
మరి నీకేం పని?
మేమే.
నీకేం పని? లాండ్ ఆర్డర్ అంటే లాండ్ ఆర్డర్ ఏం పని?
లేడీస్ కొట్టేస్తారా? ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు
బ్రిడ్జి పడిపించాం, పది కోట్ల రూపాయలు తెచ్చాం, పది కోట్ల రూపాయలు తెచ్చాం. ఇది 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 అభివృద్ధి కార్యక్రమం కదా.
ఒకటి
ఇప్పుడు ఇది అభివృద్ధి కార్యక్రమమే కదా.
మేము కా- ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
అలా కదా సార్, అభివృద్ధి కార్యక్రమే కదా. అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమానికి అభివృద్ధి కార్యక్రమానికి పార్టీ జెండాలు ఎందుకు కట్టాలి?
మాట్లాడుతాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
ఆ అభివృద్ధి కార్యక్రమానికి ఇప్పుడు పార్టీ కార్యక్రమం అనుకుంటే మేము కూడా పట్టించుకోం.
ఇప్పుడు ఒకటండి, ఒకటండి, అది కాదండి, అలా కాదు, అలా కాదు, అలా కాదు,
ఎందుకంటే ఎందుకు పార్టీ కార్యక్రమం అనుకుంటే మేము వాళ్ళు రానేరాం. ఇప్పుడు ప్రోటోకాల్ ప్రకారం యాజ్ ఎమ్మెల్యేగా మమ్మల్ని పిలిచారు. మేము పిలిచినప్పుడు ఓకే, మా అమ్మాయిలు మేము కొట్టుకుంటారు, మీ అమ్మాయిలు మీరు కొట్టారు. ఏంటి దానికి ఇబ్బంది ఏంటి అన్నాను అసలు?
అది కాదు ఎమ్మెల్యే గారు, ఆ- ఆ-
దానికి ఇబ్బంది ఏంటి? కానీ ఒక పార్టీ కార్యక్రమం పెట్టినప్పుడు యాజ్ ఎమ్మెల్యేగా ఇప్పుడు మాకు కూడా అభిమానులు ఉంటారు కదా.
నేను కా-
యాక్చువల్ అభివృద్ధి కార్యక్రమం దగ్గర పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాది. వైఎస్ఆర్సీపీ పార్టీ డబ్బులు ఇచ్చిందా government of Andhra Pradesh?
Government of Andhra Pradesh ఇచ్చింది, మేము కాదనట్లేదు ఎమ్మెల్యే గారు.
ప్లీజ్ పది కోట్ల రూపాయలు మా సొంత ఊరండి. కష్టపడి శాంక్షన్ చేసి కష్టపడి కట్టించాం. వాళ్ళు మీరు మొత్తం ఆనందమే, సంతోషం. ఇదేంటంటే ఇది మన తెచ్చి
ప్లీజ్ ఎమ్మెల్యే గారు.
ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you.